వావ్, ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ అండి ఇది.
తూర్పుగోదావరి జిల్లాలోని ఆత్రేయపురం మండలంలో లొల్ల లాకులు అంటారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, మీనా వారిద్దరూ ఇక్కడ ఒక సంభాషణ ఒకటే ఉంటుందన్నమాట. ఆ సంభాషణ ఇక్కడే షూట్ చేశారు.
ఇప్పుడు మనం ఆత్రేయపురం తాడిపూడి మధ్యన వంతెన మీద ఉన్నాం. ఆర్య ఎంతో కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రకృతి శోభతోటి గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం రాజమహేంద్రవరానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ మీద ఉన్నాం. ఇదిగో అదే కాటన్ మ్యూజియం అంటారు దాన్ని. లోపల కాటన్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఉంటాయి ఫోటోలతో సహితంగా. ఇది ధవళేశ్వరం బ్యారేజ్, గోదావరి మీద ధవళేశ్వరం బ్యారేజ్. ఇంతకీ మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటారో తెలిసి చెప్పనా? ఎక్కడికి అంటే మరి తూర్పుగోదావరి జిల్లాలో అనేక సుందరమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఒకటి భూతల స్వర్గమా అనిపించేటటువంటి ఒక ప్రదేశానికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. పైగా ఆ ప్రదేశం సినిమా ఫీల్డ్ వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రదేశం. గత ఆరు దశాబ్దాలుగా ఆ ప్రదేశం ఈ రోజుకి కూడా మరి తన యొక్క చెక్కు చెదరని ముద్రని సినీ ఫీల్డ్లో అటు నిర్మాతలు కానీ, సినిమా హీరోలు కానీ, డైరెక్టర్స్ కానీ అత్యంతంగా ఇష్టపడేటటువంటి ప్రదేశం అది. అదే మరి ఆత్రేయపురం దగ్గర ఉన్నటువంటి లొల్ల లాకులు. ఆత్రేయపురం అంటేనే మనందరికీ తెలుసు, మరి స్వీట్ పేపర్ స్వీట్, అదే పూతరేకులండి, దానికి ఎంతో ప్రసిద్ధి చెందింది కదా. మరి ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆత్రేయపురానికి మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటిది లొల్లలాకులు అనమాట. ఇది దానికోసం ఇలాగ మనం ధవళేశ్వర బ్యారేజ్ దగ్గర నుంచి ఇక్కడ బొబ్బర్లంక అనమాట. ఆంజనేయ స్వామి కనపడుతున్నారు కదా, ఇది బొబ్బర్లంక. కదా. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి దిగి లోపలికి సుమారు ఒక పదిహేను కిలోమీటర్లు మనం ట్రావెల్ చేయాలి. దారి ఎంతో కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రకృతి శోభతోటి మరి ఇదిగో అరటి తోటలు, వరి చేలు, పూల మొక్కలు, పూల తోటలు ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి. మరొక ప్రక్కనే కాలువ, ధవళేశ్వరం గోదావరి నుంచి డైరెక్ట్గా వస్తున్నటువంటి ప్రధాన కాలువ. ఇది చాలా వెడల్పుగా ఉంటుంది, లోతుగా ఉంటుంది. ఇదిగో మాటల్లో ఆత్రేయపురం వచ్చేసాం. ఈ రోడ్డు ప్రక్కన చూడండి, అన్నీ పూతరేకుల షాపులే.
అసలు ఇల్లు అనేది కనపడదు, ప్రతిదీ కూడా పూతరేకు షాపే, అందులోనే ఉంటారనుకోండి వారు మకాం కూడాను. మరి అంత మధురమైనటువంటి స్వీటు ఉన్నటువంటి ఈ ఆత్రేయపురం ఇక్కడ దీని ప్రక్కనే మరి మూడు కిలోమీటర్లు లొల్లలాకులు ఉంది, అక్కడికి వెళ్దాం. ఈలోగా ఆత్రేయపురం దగ్గర ఉన్నటువంటి విశేషాలు చూద్దాం రండి. ఇప్పుడు మనం ఆత్రేయపురం తాడిపూడి మధ్యన వంతెన మీద ఉన్నాం. గతంలో ఇక్కడ బల్లకట్టు ఉండేది. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ ఆత్రేయపురం చుట్టూ పరిసరాల్లో ఉన్నటువంటి పంట పొలాలు, మరి ప్రకృతి ఎంతో శోభాయమానంగా కనపడుతుంది. నేను ఈ ఆత్రేయపురంలో ఇరవై రెండు సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. అందు గురించి నాకు ఈ ఊరితో చాలా అవినాభావ సంబంధం ఉంది. అసలు నేను ఈ ఊరి నుంచి వెళ్తాను అనుకోలేదు, అయితే ప్రస్తుతం రాజమహేంద్రలో సెటిల్ అయిపోయాను అనుకోండి. ఇది భూలోక స్వర్గం అని చెప్పొచ్చు అనమాట. అంత అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ నాలుగు ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉందన్నమాట. మరి ఈ కాలువలో, ఈ ప్రధాన కాలువలో మొన్న జనవరి రెండు వేల ఇరవై ఐదున పడవ పందాలు జరిగింది. ఆ పడవ పందాలు చూద్దాం ఇప్పుడు మనం, రండి.
వావ్, జంగారెడ్డిగూడెం ఎరుపు ధరించి జంగారెడ్డిగూడెం వారు నువ్వు అంటే నాకు దరిదాపుల్లో ఎవరు లేరు అంటే చక్కగా ముగ్గురు శాసనసభ్యులు క్లాస్ కొడుతున్నారు తమ్ముడు మీకు.
ఆత్రేయపురం తాడిపూడి వంతెన దగ్గర నుంచి సుందరమైనటువంటి కాలువ దృశ్యాన్ని చూశాక అక్కడి నుంచి మరి లొల్ల లాకుల వైపు నేను బయలుదేరాను. ఇక్కడికి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే. మధ్యలో ఇదిగో ఈ కాలువ గట్టు దగ్గర ఆగాను, ఎందుకంటే ఇక్కడ మీకు ఒక దృశ్యాన్ని చూపించాలి. ఈ కాలువ చాలా వెడల్పైనటువంటి కాలువ, వంద అడుగులు ఉంటుంది, లోతు పది అడుగులు సుమారు ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలువ ఇది. ఇదిగో ఎందుకు ఏమిటంటే ఇక్కడ పల్నాటి పౌరుషం అని కృష్ణరాజు గారు, రాధిక, చరణ్ రాజ్, బ్రహ్మానందం గారు నటించినటువంటి సినిమా పల్నాటి పౌరుషం మూవీ తీశారు. ఇక్కడ కృష్ణరాజు గారు తన చెల్లెలి పెళ్లి చేసి చేరాసారితోటి ఎడ్ల బండి మీద అత్తవారింటి పంపేట దృశ్యాన్ని ఆ కాలగొట్టు మీద తీశారు. ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఎడ్ల బండి ఏరు ఊరు దాటి సాగేనమ్మా, చెల్లి గుండె గొంతులోన చేరి ఊగేనమ్మా అని ఒక కరుణరసమైనటువంటి పాట అక్కడ షూట్ చేశారనమాట. అదిగో అదే దూరంగా వంతెన, అదే అది తాడిపూడి వంతెన. అది చాలా చక్కని, మరి ఒక ప్రక్కన పంట పొలాలు, మధ్యలో పెద్ద కాలువ, కొబ్బరి చెట్లు, చూడచక్కని కనుల విందైనటువంటి దృశ్యం ఇది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇదిగో ఈ బయలుదేరాను లాకుల దగ్గరికి. ప్రక్కనే పంట పొలాలు ఎంతో కన్నులు పండుగ, ఎంతో ఆహ్లాదంగా అనిపించింది నాకు. యాహూ వచ్చేసాం. ఇదే మిత్రులారా సినిమా షూటింగ్ల స్వర్గధామం. ఒక్కసారి ఈ నీళ్ళ శబ్దం ఎంత ఎలా వస్తుందో వినండి.
ఆ చెట్టు కింద ఎంత బాగుంటుందంటే ఎంతో బాగుంటుంది. అది నేను ఇరవై రెండు సంవత్సరాలు ఈ ఆత్రేయపురంలో ఉంటే ఒక మూడు సంవత్సరాలు ఈ లొల్ల లాకుల దగ్గరే స్కూల్లో పనిచేసేవాడిని అనమాట. చూపిస్తాను అది కూడా మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆత్రేయపురం మండలంలో ఉన్నటువంటి లొల్ల లాకుల దగ్గర ఉన్నాం. ఈ లొల్ల లాకుల ప్లేస్ అనేది చాలా అత్యద్భుతమైనటువంటి సినిమాలకి సెంటిమెంటల్ ప్లేస్ ఇది. అనేక సినిమాలు అలనాడు బుద్ధిమంతుడు, సాక్షి మూవీస్ నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సినిమాలు ఇక్కడ తీస్తున్నారు, ఇంకా తీస్తారు. ఎంచేదంటే ఇది ఒక సెంటిమెంట్. ఇక్కడ తీస్తే ఆ movie success hundred percent success అవుతున్నటువంటి ఫీలింగ్ డైరెక్టర్స్ ఉంది. అలాగే లొకేషన్ కూడా అత్యద్భుతం అనమాట. సపో సపోజ్ ఇక్కడ సీతారామయ్య గారి మనవరాలు, నేను ఇక్కడ ఉన్న ప్లేస్లో సీతారామయ్య గారి మనవరాలు ఒకటి రిలీజ్ అయింది. అక్కినేని నాగేశ్వరరావు గారు, మీనా మీనా వారిద్దరూ ఇక్కడ ఒక సంభాషణ ఒకటే ఉంటుందన్నమాట. ఆ సంభాషణ ఇక్కడే షూట్ చేశారు. అలాగే అక్కడ చూసినట్లయితే ఆ వంతెన మించి వెంకటేష్ గారు, పెదబాబు మూవీ ఏం సరిగ్గా గుర్తులేదు నాకు, వెంకటేష్ గారి మూవీ అది. ఆ వెంకటేష్ గారు ఒక పాట పాడుకుంటూ డప్పు వాయించుకుంటూ పాట పాడుకుంటూ ఎలా వస్తారనమాట. సో మెనీ లొకే అది సినిమాస్ are shoot here అనమాట. అంత అత్యద్భుతమైన లొకేషన్. మరి అందు గురించి మిమ్మల్ని చూపించడానికి ఇక్కడ వచ్చాను. ఒకసారి మరి ఆ వెనకాల చూడండి, ఆ సౌండ్, ఆ నీటి సౌండ్ ఎంత హాయిగా ప్లెజెంట్గా ఉందో కదా. ఆ నీరు అలాగా ఫ్లో అవుతూ ఉంటే స్వచ్ఛమైనటువంటి నీరు చూడండి ఎలాగా ఆ చల్లని గాలి ఒకటి వస్తుంది. ఇప్పుడు సమయం ఇంచుమించుగా ఒంటి గంటన్నర అయింది. అయినా ఇక్కడ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా, అంత హ్యాపీగా ఉంది. అందుగురించి మిమ్మల్ని ఈ లొకేషన్కి చూపించడానికి తీసుకొచ్చానమాట. ఇదే స్పాట్లో ఇంకొక లొకేషన్ కూడా ఉంది, తర్వాత అక్కడికి వెళ్దాము.
అందువల్ల అప్పుడప్పుడు ఇక్కడ కూర్చుంటూ ఉండేవాడిని. ఒక ప్రక్కన ఒక రథమిగ్గా వాటర్ ఫ్లో అవుతూ ఉంటే పైన మామిడి చెట్టు కింద నీడ, మరి ఆ కాలువ ఒడ్డున కూర్చుని చల్లని పిల్లగాలులు వీస్తూ ఉంటే మాటల్లో చెప్పలేనటువంటి ఆహ్లాదంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది తూర్పుగోదావరి జిల్లాలోని ఆత్రేయపురం మండలంలో లొల్ల లాకులు అంటారు. లొల్ల లాకులు ఈ లొకేషన్ మీరు చూసినట్లయితే చూడండి, మధ్యన దిమ్మ, వెనకాల అది కారు వెళ్తుంది కదా, అది ప్రతి సినిమాలో ఈ షాట్ మనం చూస్తూ ఉంటాం. ఈ మధ్యన ఇటీవలే నేను సినిమా చూసిన ఓటీటీలో వచ్చింది, ఒక సాంగ్లో పాటలో కూడా డ్రోన్లోంచి ఆ షాట్ తీశారు. ప్రతి యాక్టరు సినిమాలో ఉన్నటువంటి నేటి ప్రతి సూపర్ హీరో కూడా ఈ లొకేషన్లో ఒక సాంగ్ తీసినటువంటి వాళ్ళే. అటు నా అక్కినేని నాగార్జున గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, మరి అక్కినేని నాగేశ్వరరావు గారు, సునీల్ గారు, మరి కృష్ణరాజు గారు, చాలా చాలా సినిమాలు అంటే కొన్ని గుర్తు రావట్లేదు నాకు. ప్రతి సినిమాలోనూ కూడా ఈ షూట్ ఈ లొకేషన్ షూట్ చేయడం జరిగింది.
వావ్, ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ అండి ఇది. అసలు మాటలు సరిపోతాయా? అందుకే భూతల స్వర్గం అని అన్నాను. అందుగురించే మరి సినిమా షూటింగ్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. మరి కేరళ తర్వాత అంత అందమైన ప్రదేశం కోనసీమలో, ఇక్కడి నుంచి కోనసీమ వరకు ఇదే ప్రదేశం అండి. ఎంత అందంగా ఉంటుంది కాబట్టి సినిమా షూటింగ్ జరుగుతాయి. అదిగోండి ఆ కొబ్బరి చెట్ల మధ్య నేను మూడు సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. మరి రోజు అప్పుడప్పుడు షూటింగ్లు జరుగుతూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేసేవాడిని. ఎన్నో మధురానుభూతులు నాకు ఈ ప్రాంతంలో మరి ఉన్నాయి. లైఫ్లో ఎంతో ఎంజాయ్ చేశాను ఇక్కడ. మరి ఈ ప్రాంతం చూస్తుంటే నాకు ఒక్కసారి నా నా గుర్తొచ్చింది నాకు, ఇదిగో ఆటోగ్రాఫ్ సినిమా గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి అనే పాట. ఇదిగో ఇదేమో ముద్దుల ప్రియులు వసంతంలా అనే సాంగ్ వెంకటేష్ గారు, రమ్యకృష్ణ గారు ఈ మధ్యనే అక్కడ తీశారు. ఇక అందాల రాముడు, రాజాది రాజా వీరాది వీర అందుకోని వందనాలు అనే పాట మరి ఇక్కడ గ్రూప్ సాంగ్ తీశారు. ఇలాగ ఒకటి ఒకటి బాలకృష్ణ గారు, అక్కినేని నాగార్జున గారు అందరూనండి ప్రతి యాక్టర్. ఇదిగో ఇక్కడ లాగుల దగ్గర అందాల రాములో ఆ గ్రూప్ సాంగ్ ఇక్కడ షూట్ చేశారు. ఆ విధంగా పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుని మనసు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోగా, ఇదిగో నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీస్తున్నారండి. ఇది ఇవన్నీ ఎన్నో షూట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. అదిగో ఆ షార్ట్ ఫిల్మ్స్ చెందినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు.
కాళేశ్వరం బ్యారేజీ ఆ ప్రధాన కాలువ నుంచి వచ్చినటువంటి కాలువ ఇక్కడి నుంచి నాలుగు కాలువల కింద డివైడ్ అయిపోతుంది. ఒకటి అమలాపురం వైపుకి, ఇంకోటి రాజోల వైపుకి, ఇలాగా సబ్ డివైడ్ అయిపోతూ చివరి కోనసీమ చివరి వరకు కూడా ఈ వాటరు వెళ్తుంది. ఇది ప్రధాన కెనాల్, చాలా లోతు ఉంటుంది, చాలా డేంజర్ కూడా ఇది. కోనసీమ ఈ రోజుకి కూడా సస్యశ్యామలంగా సంవత్సరం పొడవునా పంటలు పండుతున్నాయి, లంక భూములు అంత చక్కని పంటలు ఇస్తున్నాయంటే కారణం ఈ గోదావరి నుంచి వస్తున్నట్టు ఈ వాటరే. ఇప్పుడు పద్దెనిమిది వందల యాభై ఆ ప్రాంతంలో ఇదంతా కూడా కరువుతోటి అల్లల్లాడిపోయింది. అటువంటి ప్రాంతాన్ని సస్యశ్యామలమయ్యేలా చేసింది మరి కాటన్ మహాశయుడు అనమాట. వర్షాకాలంలో వచ్చిన నీరంతా కూడా గోదావరిలో గోదావరి నుంచి సముద్రంలో కలిసిపోయేది, బంగాళాఖాతంలో కలిసిపోయేది. ఆ నీటిని ఒడిసిపట్టడం కోసం ధవళేశ్వరం దగ్గర మరి బ్యారేజీ కట్టారు కాటన్ మహాశయుడు. అందు గురించి ఆయన్ని ఈ రోజుకి కూడా మరి ఈ ప్రాంత ప్రజలందరూ దేవుడి కింద కొలుస్తారనమాట. అది ఫ్రెండ్స్, మరి ఇక్కడ అన్ని రకాలుగాను ఈ ఈ స్పాట్ చాలా అత్యద్భుతమైనటువంటి లొకేషను.
ఆ విధంగా ఎంతో ఎంజాయ్ చేసి మరి మీకోసం మరొకసారి ఈ ప్రాంతాన్ని నేను చూడటం జరిగింది కదా అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి మరి తిరుగు ప్రయాణం అయ్యానమాట. మనసంతా ఎంతో ఆనందాన్ని నింపుకుని మరి తిరుగు ప్రయాణం అయ్యాను. ఇప్పటివరకు నేను నా కెమెరామెన్ ఇద్దరం కూడా మరి ఎండలో ఎండలోనే షూట్ చేసాం. ఇంతే ఎంచేతంటే ఆ టైంలోనే బాగా ఉంటుంది కదా, మరి లొకేషన్ షూట్ చేయడానికి బాగుంటుంది కదా. అందువల్ల ఇదిగో ఇక్కడ ప్రక్కనే బత్తాయి రసం ఉంటే ఇక్కడ ఆగామన్నమాట. ఇద్దరం కూడా చెరువు గ్లాసు తాగాం. నాకు ఇక్కడ కొత్త విషయం తెలిసింది, బత్తాయి రసంలో కారం వేస్తారట, బాగుంటుందట కూడాను. అయితే ఇక్కడ ఏంటంటే మేము వచ్చేటప్పుడు అలా బొబ్బర్లంక నుంచి వచ్చాము, బొబ్బర్లంక ఆత్రేయపురం నుంచి వచ్చాము. వెళ్ళేటప్పుడు ఇలాగా వాడపల్లి, లొల్ల వాడపల్లి ఊబలంక మీదుగా రావులపాలెం నుంచి దా రాజమండ్రి వెళ్దామని సరదాగా ఇటు వచ్చాము. ఎంతో చూడండి ఎంత బాగుంటుంది ఈ లొకేషన్ నిజంగాను. అటు ఇటు చెట్లు, మరి మనం చిన్నప్పుడు చదువుకున్న అశోకుడు చెట్లు నాటించను అని అది ఇక్కడ అక్షరాల మనకి ఎదురుగా కనపడుతుంది. అదే మిత్రులారా, మరి ఇక్కడ ఒకటి రాజమండ్రి నుంచి లొల్లలాకులు ఇరవై ఐదు కిలోమీటర్లు, లొల్లలాకుల నుంచి వైఆర్ రావులపాలెం రాజమండ్రి నలభై ఐదు కిలోమీటర్లు. అది మిత్రులారు, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.